రావూరి రాంబాబు, తిరుమల శేషగిరిరావు గోదాదేవి అమ్మవారి విగ్రహ నిర్మాణానికి 1,50,000 రూపాయలు విరాళం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్రా భద్రాద్రి ఆలయ నిర్మాణంలో భాగంగా గోదాదేవి అమ్మవారి విగ్రహ నిర్మాణానికి మరియు ప్రతిష్టకి
అయ్యే మొత్తం ఖర్చు 1,50,000 రూపాయలను
ప్రత్తిపాడు గ్రామానికి చెందిన రావూరి సత్యనారాయణ కుమారుడు రాంబాబు దంపతులు, పెద్ద అల్లుడు తిరుమల శేషగిరిరావు దంపతులు ఇస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకి తెలియచేశారు. ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చరణతో శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రావూరి రాంబాబు మాట్లాడుతూ తమ స్వగ్రామం ప్రత్తిపాడులో ప్రముఖ పుణ్యక్షేత్రంగా దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఆంధ్రా భద్రాద్రి ఆలయానికి తమ వంతు సహాయం అందించడం శ్రీ సీతారాముల సంకల్పంతోనే అన్నారు. అలాగే ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, మదినే నూకరాజు, నేతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అర్చన చేసి ఆ యొక్క భోగినాడు రంగనాథ గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తారు. అటువంటి కళ్యాణానికి సమర్పించే మన రావూరు సత్యనారాయణ గారి కుమారులు తిరుమల శెట్టి, రావూరు సత్యనారాయణ గారు. ఆంధ్ర భద్రాద్రి రామాలయం నిర్మాణంలో భాగంగా గోదాదేవి విగ్రహాన్ని రావూరు సత్యనారాయణ గారి కుమారుడు రాంబాబు గారి దంపతులు, రావూరు సత్యనారాయణ గారు పెద్దలుడు
తిరుమల
తిరుమల శేషగిరిరావు గారు దంపతులు ఇద్దరు కలిసి గోదావరి విగ్రహానికి 1,20,000 రూపాయలు ఆ యొక్క నిర్మాణంలో భాగంగా విగ్రహానికి ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని సీతారామచంద్రమూర్తి యొక్క హనుమ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థయందు వారిని వారి కుటుంబాన్ని నిత్య ధర్మకార్య శుభకార్యాలు జరగాలని, ఆ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ వారి ముందు కలగాలని ఆశీర్వదిస్తున్నాను.